Hello friends, welcome back to our channel. Kedarnath ఆలయం ప్రపంచ ప్రసిద్ధి చెందిన 11వ జ్యోతిర్లింగం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడకు చేరుకుని శివుణ్ణి దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు కేదార్నాథ్కి వెళుతూ ఉంటారు. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లా కేదార్ ఘాట్లో ఈ ఆలయం ఉంది. కేదార్ ఆలయాన్ని పాండవ వంశస్థుడైన జనమేజయుడు నిర్మించాడని చరిత్ర చెబుతోంది. ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగం చాలా పురాతనమైనది. ఆదిగురు శంకరాచార్య ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. కేదార్నాథ్ ఆలయాన్ని కత్తూరి శైలిలో నిర్మించారు. రాళ్ళు, దేవదారు చెక్కపై అందమైన శిల్పాలు కనిపిస్తాయి. తమ పౌరాణిక విశ్వాసాల ప్రకారం మహాభారత యుద్ధంలో గెలిచిన తర్వాత పాండవులు శివుణ్ణి దర్శించుకునేందుకు వెళుతూ ఉంటారు. తమ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుణ్ణి వెతుకుతూ కేదార్ ఘాటి వైపు పయనిస్తారు. యుద్ధంలో ఎంతమందిని చంపిన పాండవులను దోషులుగా భావించి వారిని కలవడానికి శివుడు ఇష్టపడలేదట. పాండవులు ఇక్కడకు చేరుకున్నప్పుడు శివుడు ఎద్దులా మారి పశువుల మందలో కలిసిపోయాడట. పశువుల మందలో భోలా శంకరు ఉన్నాడని ఆకాశవాణి ద్వారా పాండవులు తెలుసుకుంటారు. భీముడు శివుణ్ణి వెతకడానికి రెండు పర్వతాల మధ్య కాళ్లు చాచి నిలబడతాడు. అప్పుడు పశువులన్నీ భీముని పాదాల కింద నుంచి వెళ్ళిపోయాయి. వారిని చూసేందుకు ఇష్టపడని శివుడు ముందుకు వెళ్లకుండా వెనక్కు తిరిగి నిలబడ్డాడు. వృషభ రూపంలో శివుని దగ్గరకు వెళ్ళగానే వారికి దొరకకుండా ఉండేందుకు శివుడు మంచులో కూరుకుపోయాడట. అది చూసిన భీముడు మూపురం భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అది అక్కడ శిలగా ఉండిపోయింది. ఆ భాగాన్నే ఇప్పుడు కేదార్నాథ్లో పూజిస్తారు. మంచులో కూరుకుపోయిన తల భాగం హిమాలయాల అవతలి వైపు అంటే ఖాట్మాండు, నేపాల్లో ఉంటుంది. అందుకే చాలామంది కేదార్నాథ్లో దర్శనం తర్వాత నేపాల్ వెళ్ళి పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకుంటారు. సత్యయుగంలో నారాయణ ఋషి ఇక్కడ శంకర్ భగవంతుని కోసం తపస్సు చేశారని, శివుడు జ్యోతిర్లింగ రూపంలో కేదార్ధామ్లో దర్శనమిచ్చారని కేదార్నాథ్ ఆలయ ప్రధాన పూజారి శివశంకర్ తెలిపారు. బాబా కేదార్ను దర్శించిన భక్తుల రోగాలు, దోషాలు, పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పారు. శీతాకాలంలో చలి, మంచు కారణంగా ఆలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో బాబా కేదార్ను ఉఖిమత్లోని ఓంకారేశ్వర్ ఆలయంలో పూజిస్తారు. కేదార్నాథ్ యాత్ర హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతుంది. హరిద్వార్కు దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైలు సౌకర్యం ఉంది. హరిద్వార్ వరకు రైలులో చేరుకుని అక్కడి నుంచి బస్సు లేదా ట్యాక్సీ ద్వారా కేదార్నాథ్కు చేరుకోవచ్చు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.